అది పేరుకేమో రామదండు ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీ, భక్తాంజనేయ ఆ ఉత్సవ కమిటీ ఇట్లాంటివేమో పెడతారు. శవ్వ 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 లజ్జబోతట్టున్నది కదా వాళ్ళు ఈ ముచ్చట చెప్పాలంటే కూడా. ఆంజనేయ స్వామి జాతర, ఆంజనేయ స్వామి పూజలు, కథ కార్ఖానా, గా జాతరలో పోయి రెండు గంటలకు రికార్డింగ్ డాన్సులు పెట్టించి అమలక్కలం పిలిపించి అడవైన డాన్సులు వేపిస్తే ఏమన్నా ఉంటుందా చెప్పురి? ముందర వెనకాలనేమో దేవుని ఫ్లెక్సీలు, ముందరనేమో అడవైన తైతక్కల ఆటలు, మళ్ళీ మీదికెళ్ళి ఎల్ఈడి స్క్రీన్లో జగనాలు గారు, ఇక ఆయన వందిమాగదులు, వాళ్ళ పోటువలు, వాళ్ళ వత్తాసు, ఆడోళ్ళ మీద పైసలు వేసుకుంటా ఎకిల్ డాన్సులు చేసుకుంటా శవ్వా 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 దేవుళ్ళ ఇజ్జత్ తీసేటట్టున్నారు కదా పాడైపోను. అది దేవుని జాతర నా లేకపోతే బూతు జాతర నా, వీళ్ళకి ఏమైనా సిగ్గులాజ ఉండాలని అక్కడ జనం అడ్డగోలే తిట్టిపోస్తారు. ఇన్నేళ్లలో ఇంతసార్లు జాతర అవుతుంది కానీ ఇట్లా వాళ్ళు చేయలే, దేవుని జాతరలో ఇంత గలీజ్ చేతలా అని చెప్పి జనమంతా దుమ్మెత్తిపోసిరు అనుకో రాత్రి గాలిపాక పార్టీల మీద.
ఇలా చేతలు పాడైపోను, ఇలా చేతలు ముదనష్టమైపోను, ఏది వేసినా గాలి గాలి ఆగమాగం ఉంటది. అది ప్రసన్నాంజనేయ సాములోరి రథోత్సవ తిరణాలనుకుంటున్నారా లేకపోతే రికార్డింగ్ డ్యాన్సుల కోసం పెట్టిందే అనుకుంటున్నారా? ఈ గాలిపంక పార్టీ నాయకులు జయంగా మొత్తం కట్టమే ఉన్నది కదా. పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్నంలా ప్రసన్నాంజనేయ స్వాములోరి రథోత్సవ తిరునాళ్ళల్లా రికార్డింగ్ డ్యాన్సులు చేసిరు గాలిపంక పార్టీ నాయకులు. పదిహేడేండ్ల కాంచెల్లి భక్తి శ్రద్ధలతోటి జరుగుతున్న ఆంజనేయ సాములోరి కళ్యాణ మహోత్సవంలా గాలిపంక పార్టీ నాయకుల పైశాచిక ఆనందోత్సవ ఉరుకులతోటి అపవిత్రమైందుల్లా మొత్తం గుడంతా. ఎంతో భక్తి శ్రద్ధలతోటి మూడొద్దుల పాటు జరిగే గీ తిరునాళ్ళల్లా చినజీయర్ స్వామి పాద ధూళితోని విశిష్టత పొందాలనుకున్న భక్తుల ఆశల మీద నీళ్లు జల్లిండ్రు గాలిపంక పార్టీ నాయకులు. అగ్వజాము రాత్రి దాటినా కూడా రెచ్చిపోయినరులా మొత్తం మీద. ఇక కావాలంటే మీరే చూడుండ్రి ఎట్లున్నదో కథ. అది చూసినారులా, అది ఏమెగురుడు అదేం కథ. అగాటు వెనుక చూస్తేనేమో దేవుడుండే, ముందట చూస్తేనేమో దిక్కుమల్ల అశ్లీల ఎగురుడుండే. గిట్నే ఉంటాది. జనాలైతే మస్తు గరమైతున్నారు గీ ముచ్చట మీద. ఇక గింతగానం గిట్ల సిందులు వేసుకుంటా ఆగమాగం చేస్తా ఉన్నా కూడా పోలీసులు మాటలు అంటారా అనరు. రెండున్నర దాకా కూడా గిట్లనే వేసుకుంటా సై ఆటలు ఆడిండ్రుల్లా. స్క్రీన్ల మీద లోకల్ యూత్ లీడరు పవరన్ రెడ్డి బొమ్మలతోటి రెచ్చిపోయి డాన్సర్లతోటి జతగట్టిండ్రు వార్డు కౌన్సిలరు. కుప్పలు తెప్పలుగా ఎన్ని సమస్యలు ఉన్నా గానీ తీర్చుడైతే సాత కాదు గాని గిట్ల అమ్మాయిలను తీసుకొచ్చి సిందులేసుడు సాతనైతదా అని చెప్పి జనాలు మస్తు గరమైతున్నారు. దేవులు ముంగడ గిట్ల ఏసుడు ఎంత దాకా కరెస్టు, ఎన్నడు లేని పోకడ గాలిపంక పార్టీ వింత చేష్టలకే పరిమితం అని చెప్పి ఇన్నాళ్ళ నుంచి పవిత్రంగా సాగుతున్న తిరునాళ్లను గాలిపంక పార్టీ నాయకులు డ్యాన్స్లతోటి మొత్తం భ్రష్టు పట్టించిండ్రని భక్తజనం మస్తుగా గరమైతున్నారు.